పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువు రక్షకుడు మన నాథుడైన యేసుక్రీస్తు యొక్క పవిత్ర దివ్యనామమున వారి యొక్క దివ్యవాక్కుల ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మన ప్రభు యొక్క దయాకృప కనికరాల వల్ల వారు మనకు ఈరోజు మనకి ఇచ్చినటువంటి అంశము క్రైస్తవుడు అంటే ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానంగా సహజంగానే మనం క్రైస్తవుడు అంటే యేసుక్రీస్తు ప్రభువును దేవుడుగాను మానవ రక్షకుడుగాను అంగీకరించి పిత పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానము తీసుకొని మత్తయి గారి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చెప్పబడినట్లుగా మరియు మార్కు గారి సువార్త పదహారవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో చెప్పబడినట్లుగా. కానీ ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహిస్తున్నటువంటి వాక్యంలో క్రైస్తవులంటే కేవలము బాప్తిస్మం పొంది క్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని విశ్వసించడం సరిపోతుంది అనుకుంటాం. కానీ ఇవాళ మనం ప్రభు మన ప్రభు అనుగ్రహిస్తున్నటువంటి సందేశం అంతకుమించి క్రైస్తవుడు ఎంతో గొప్పగా తెలుసుకోవాల్సిన విషయాలు, దేవునికి సంబంధించిన సత్యాలు ఉన్నాయని మనకి ఇవాళ తెలియజేస్తున్నారు. వాస్తవానికి క్రైస్తవుడు అన్న మాటకు నిర్వచనం ఇవ్వటం ఎవరికీ సాధ్యపడని పని. ఎందుకంటే యోహాను గారి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చెప్పబడినట్లుగా క్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి, వారి యొక్క అద్భుతాల గురించి వ్రాయటానికి ఏ గ్రంథము సరిపోదు అన్నట్లుగా క్రైస్తవుడు అంటే ఎలా ఉండాలి అని చెప్పడం కూడా అసాధ్యమైన పని. యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి వర్ణించడం ఏ విధంగా అయితే సాధ్యపడదో అదేవిధంగా క్రైస్తవుడు అంటే ఎలా ఉండాలి అని చెప్పటం అది కూడా సాధ్యపడిన పని. ఎందుకంటే క్రైస్తవుడు క్రీస్తుకు సంబంధించిన వాడు కాబట్టి క్రైస్తవుడికి వర్ణించినట్లయితే క్రీస్తుని వర్ణించినట్లే. ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి ఏ విధంగా అయితే పూర్తిగా తెలుసుకోలేమో, ఏ విధంగా అయితే పూర్తిగా చెప్పలేమో, ఏ విధంగా అయితే స్పష్టంగా అర్థం చేసుకోలేమో, అదేవిధంగా క్రైస్తవుడు అంటే ఎవరు అను మాట కూడా మనం పూర్తిగా వివరణ ఇవ్వలేము. ఒకవేళ ఎవరైనా అదేంటి సార్ ఎందుకు ఇవ్వలేము అని అనుకుంటే ఇవ్వటానికి ప్రయత్నం చేసి చూడండి. అరే క్రీస్తు ప్రభు గురించి పూర్తిగా తెలుసుకోలేము కదా అని అసలు తెలుసుకోకుండా ఉండకూడదు. కాబట్టి క్రీస్తు ప్రభు యొక్క మహిమాన్విత జీవితాన్ని ఈ యొక్క క్రైస్తవుడి ద్వారా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అనగా క్రైస్తవుడు అంటే ఎవరో మన చేతనైనంతగా బైబిల్ గ్రంథ ఆధారితంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. క్రైస్తవుడు అనగా కనిపించని గాలిలో యెహోవా దేవుని శ్వాసను పీల్చేవాడు. ఆది కాండము ఒకటో అధ్యాయము ఏడవ వచనం ప్రకారము. క్రైస్తవుడు అనగా గోధుమ అప్పము ద్రాక్ష రసంలో యేసుక్రీస్తు ప్రభును చూసేవాడు. యోహాను గారి సువార్త ఆరో అధ్యాయము యాభై ఒకటో వచనం ప్రకారము. క్రైస్తవుడు అనగా ఆధ్యాత్మిక ప్రేరణతో ఆత్మదేవుని అనుభవించువాడు, అనగా పవిత్రాత్మ సర్వేశ్వరుని అనుభవించువాడు. లూకాగారి సువార్త మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ప్రకారము.
క్రైస్తవుడు అనగా శత్రువులకు మిత్ర ప్రేమను చూపేవాడు, అనగా అసలు శత్రువులే లేనివాడు. క్రైస్తవుడు అనగా అవసరతలో ఉన్నవారిలో క్రీస్తును చూసేవాడు. క్రైస్తవుడు అనగా అవసరతలో ఉన్నవారికి సాయం చేయలేకపోయినా వారి కొరకు ప్రార్థన చేయువాడు. క్రైస్తవుడు అనగా తనను తనతోటి వారిలో చూసుకొనివాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపును అని యేసుక్రీస్తు ప్రభువు చెప్పినట్లుగా క్రైస్తవుడు అనగా రోగులలో క్రీస్తు ప్రభువును చూసువాడు. క్రైస్తవుడు అనగా తనలో క్రీస్తును ప్రదర్శించువాడు. క్రైస్తవుడు అనగా అనుక్షణం తండ్రి దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు తప్పించువాడు. క్రైస్తవుడు అనగా ఇతరులు తనకు ఏమి చేయాలని కోరుకుంటాడో అది తను ఇతరులకు చేయువాడు. క్రైస్తవుడు అనగా తన శత్రువు కొరకు ప్రాణం ఇచ్చువాడు. క్రైస్తవుడు అనగా ప్రకృతిలో ప్రకృతిలో ప్రాణనాథుని చూడగలుగువాడు. క్రైస్తవుడు అనగా తను కష్టాలలో ఉన్న తోటివాని కష్టాలను గుర్తెరిగి సాయం చేయువాడు మరియ తల్లిలా. క్రైస్తవుడు అనగా తోటివాని గొప్పతనాన్ని గుర్తించి వయోభేదం లేకుండా తనను తాను తగ్గించుకొని గౌరవించువాడు. బాప్తిస్త యోహాను గారికి మళ్ళీ లూకాసువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం ప్రకారం. క్రైస్తవుడు అనగా దేవుడు ఏర్పరిచిన కుటుంబ బంధాలని గౌరవించువాడు. క్రైస్తవుడు అనగా దేవుడు ఏర్పరిచిన కుటుంబ బంధానికి మూలమైన వివాహ బంధాన్ని అపకీర్తి పాలు చేయనివాడు. క్రైస్తవుడు అనగా తన మతముకై తోటి మతస్థుణ్ణి బలవంత పెట్టనివాడు. క్రైస్తవుడు అనగా తను పొందుతున్న అనుభవిస్తున్న దైవ ప్రేమను తోటివారితో పంచుకున్నట్టుకు తపించువాడు. క్రైస్తవుడు అనగా నిరంతరం నిస్వార్థంగా తోటివారి మేలుకై శ్రమిస్తూ తపిస్తూ ప్రార్థించువాడు. క్రైస్తవుడు అనగా నిరంతరం నిస్వార్థంగా తోటివారి మేలుకై శ్రమిస్తూ తపిస్తూ ప్రార్థించువాడు. క్రైస్తవుడు అనగా క్రైస్తవునికి బాప్తిస్మం భౌతికమైనది. ఆ బాప్తిస్మపు లోతులో ఉన్న క్రీస్తు ప్రేమను వెలికి తీసుకుంటూ ఆ తరగని దైవ ప్రేమను, ఆ దైవ ప్రేమతో నిండి ఉన్న విశ్వములోని పరమాణువులో కూడా దైవ ప్రేమను లేక క్రీస్తు ప్రేమను అనుభవిస్తూ పంచుకుంటూ ఉండేవాడు. క్రైస్తవుడు అనగా ప్రతి ప్రాణి ద్వారా భౌతికంగా కనిపించు ఆకారంలో పాటుగా ఆ భౌతిక ఆకారం వెనుకనున్న ఆ భౌతిక కళ్ళకు కనిపించని ఆ క్రీస్తు ఆకారాన్ని చూసేవాడు. క్రైస్తవుడు అనగా నీ అవసరంలో ఆదుకుని వారి కొరకే కాకుండా అవసరంలో ఆదుకున్న శక్తి ఉండి ఆదుకొనని వారి శుభం కొరకు ప్రార్థన చేయవాడు. క్రైస్తవుడు అనగా తన సేవకుల కొరకు కూడా ప్రార్థించువాడు శతాధిపతిలాగా. క్రైస్తవుడు అనగా తను ఎంత భక్తివంతుడైనా తన భక్తి అభివృద్ధి కొరకై భక్తిహీనుడు ఇచ్చు సలహాను కూడా పాటించువాడు. తగ్గింపు తత్వమునకు గుర్తుగా క్రైస్తవుడు అనగా దైవభక్తులను చిన్న పెద్ద తారతమ్యం లేకుండా గౌరవించువాడు. అహరోను మిరియాములు మోషేను విమర్శించినట్లు కాకుండా ఎలిజబెత్తమ్మ మరియ తల్లిని గౌరవించినట్లుగా. క్రైస్తవుడనగా మరణిస్తూ కూడా శత్రువు ఎడల క్షమాగుణంతో వెలుగొందువాడు. క్రైస్తవుడనగా జీవితాంతం పాపరహితుడుగా ఉండుటకు తప్పించువాడు యోబులాగా. క్రైస్తవుడనగా మానవాతీత లక్షణాల కొరకై మానవ లక్షణాలను జయించుటకు పోరాడువాడు క్రీస్తు ప్రభువునిలాగా. క్రైస్తవుడనగా తోటివారికి చేయు పనిలో నిస్వార్థంగా చేయటం, అనగా ఆ పనిని తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క మహిమార్థమై చేయాలి క్రీస్తు ప్రభునిలా. క్రైస్తవుడు అనగా ఎదుటి వ్యక్తి తప్పు చేసినప్పుడు అతని విమర్శించి అల్లరి చేయుట కన్నా వీలైతే దైవ ప్రేరణతో సరిదిద్దుతూ అతని మార్పు కొరకై ప్రార్థన చేయువాడు. చివరిగా క్రైస్తవుడు అంటే భరించేవాడు. ఎందుకంటే క్రీస్తు ప్రభువు ఈ భూలోకానికి మానవ రూపుడై వచ్చి మానవ పాపాలన్నీ శిలువ మ్రానులో మోసి ఆ భారాన్ని మోసుకుని వెళ్ళి తండ్రి దేవునికి అర్పించారు. అలాగే ప్రతి క్రైస్తవుడు తన కొరకు, తన సోదరి సోదరుల కొరకు ప్రార్థన చేస్తూ వారి వలన వచ్చు సమస్యలను క్రీస్తు ప్రభువును విశ్వసించినందుకు కుటుంబస్తుల నుండి, బంధువుల నుండి, స్నేహితుల నుండి, అన్ని మతస్థుల నుండి వచ్చు అడ్డంకులు, ఎత్తిపొడుపులు, చేదరింపులు, వెలివేతలు, బెదిరింపులు మొదలగునవన్నీ నిన్ను హింసించిన వారి కొరకు క్రీస్తు ప్రభువులా ఆ కష్టాలన్నింటినీ భరించగలుగువాడు. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు క్రైస్తవుడు అంటే ఎవరు అని కొద్ది విషయాలతోటి తెలియచేశారు. వాస్తవానికి ముందుగానే చెప్పుకున్నట్లుగా క్రైస్తవుడు అను మాటకు నిర్వచనం అనిర్వచనమైనది. దానికి అర్థం తెలుసుకోవటం అసాధ్యమైనది. ఎందుకంటే క్రీస్తు ప్రభువుని గురించి తెలుసుకోవటం ఎవరికి కూడా సాధ్యపడని విషయం. ఇప్పుడు మనం కొద్దిపాటి ప్రార్థనతో క్రీస్తు ప్రభువుని వేడుకుందాం. వారి యొక్క గొప్పతనాన్ని, వారి మహిమాన్వితమైనటువంటి దీవెనను, వారి యొక్క కృపను అర్థం చేసుకోవటానికి ఈ మానవ జీవితంలో కొంచెమైనా అవకాశం కల్పించమని ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభువా యేసుక్రీస్తు దేవా, పాపులమైన మమ్ములను, సాతాను బానిసలమైన మమ్మలను, మా బానిసత్వానికి, మా పాపపు జీవితానికి మమ్మల్ని వదిలివేయకుండా ఎంతో ఆదరణతోటి, ఎంతో ప్రేమతోటి, ఎంతో అనురాగంతో మమ్మలను మీ హక్కును చేర్చుకొని, మీ హృదయాన్ని కత్తుకొని పాపులమైన మా పాపపు బురదలను మీ యొక్క పవిత్ర రక్తం చేత కడిగివేసి దేవుని పాద సన్నిధిలో సమర్పించడానికి వచ్చిన ప్రాణత్యాగమూర్తి మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కలుగును గాక ప్రభు. మిమ్మల్ని మా జీవితాంతం కీర్తించుకున్నా, మా జీవితాంతం స్తుతించుకున్నా, మేము మా జీవితాంతం ఆరాధించుకున్నా ఈ జీవితం చాలదు ప్రభువ. అయినప్పటికీ దేవా, నిమిత్త మాత్రమైన మయము మీ పవిత్ర పాద సన్నిధికి విన్నవించుకుంటున్న మా మొరను ఆలకించండి. క్రైస్తవుడు అంటే ఎవరు, ఎలా జీవించాలో మాకు మా జీవితంలో తెలుసుకొని నేర్చుకొని తండ్రి దేవుని మహిమార్థమై మీ చిత్తానుసారంగా జీవించడానికి పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని మాకు అనుగ్రహించమని, మా యొక్క అజ్ఞానపు కవటాలను తెరిచి మీ యొక్క జ్ఞానంతో నింపమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ త్రియేక దేవుడు మనల్ని అందరినీ కాచి కాపాడుదురుగాక, ఆశీర్వదించుదురుగాక.